అమిత్ షాకి ఇవ్వడం చాలా మంచిది సార్, మంచిది మేడం. ఎందుకంటే జరిగింది దాని మీద ఇవ్వడం చాలా మంచిది. ఈరోజు వైసీపీ నాయకులు చెప్తున్నారు, ఇప్పుడు ఏదైతే అన్నమయ్య జిల్లాలో మద్యం పట్టుకున్నారో ఇప్పుడు కూటమి ప్రభుత్వం పట్టుకుంది, ఇప్పుడు ఏం వైసీపీ నాయకులు పట్టుకోలే. ఎందుకంటే నాయకులు వెంటనే సస్పెండ్ చేశారు.
అవును,
ఇదే వైసీపీ నాయకులు అయితే వాళ్ళకి అడ్డకట్టు వేసి వాళ్ళకి బెయిల్ ఇచ్చి వాళ్ళ ఇంట్లో పెట్టి ఇంకొకళ్ళు పెట్టి వాళ్ళ మీద కేసులు బనాయించి ఎవరినో తెలియని వ్యక్తులు పెడతారు. కానీ కూటమి ప్రభుత్వం నీతి నిజాయితీగా పనిచేస్తుంది కాబట్టి వెంటనే సీఎం గారు స్పందించారు. అతను అడిగే కొల్లు రవీంద్ర గారు ఏం స్పందించలేదని, ఒకవేళ కొల్లు రవీంద్ర గారు స్పందించి సీఎం గారు స్పందించకపోతే సీఎం గారు ఎందుకు స్పందించలేదు అడుగుతారు.
అవును,
ఇప్పుడు దాని మీద పెద్ద వ్యక్తి స్పందించారు కదా, ఇంకా అతను మరి ఎందుకు ఇంకా సీఎం డైరెక్ట్గా స్పందించి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు జైలు.